కాకినాడ జిల్లా పెదపూడి మండలం పుట్టకొండలో ప్రసిద్ధి చెందిన స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవాలకు ఘనంగా శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో ఒకటైన కాకినాడ జిల్లా పెదపూడి మండలం పుట్టకొండలోని స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవాలకు ఘనంగా శ్రీకారం చుట్టారు. భక్తుల సందడితో ఆలయ ప్రాంగణం కిటకిటలాడుతోంది. ఈ సందర్భంగా ఆలయ ఈవో వడ్డాది సత్యనారాయణ, ధర్మకర్త అనంత ఆచార్యుల ఆధ్వర్యంలో అర్చకులు పీనపాటి గోపాలాచార్యులు సహా ఇతర అర్చక బృందం శ్రీ అధ్యయనోత్సవాలు, కళ్యాణోత్సవాలకు శ్రీకారం చుట్టారు. తుల్యభాగ నదీ తీరాన అటవీ ప్రాంతంలో ఉన్న ఒక పుట్టలో స్వామి స్వయంభుగా అవతరించడంతో ఈ క్షేత్రం వాల్మీకాద్రి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. సకల దేవగణాల స్తోత్ర పఠనాలతో శాంతించిన శ్రీ నరసింహస్వామి లక్ష్మీ స్వరూపుడిగా అవతరించినట్లు ఆలయ చరిత్ర వివరిస్తుంది. ఈ నెల 29వ తేదీన స్వామివారి రథోత్సవం, 30వ తేదీ తెల్లవారుజామున స్వామివారి దివ్య కళ్యాణం నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో వడ్డాది సత్యనారాయణ తెలిపారు. జనవరి 19 నుండి ఫిబ్రవరి 2వ తేదీ వరకు ఈ ఉత్సవాలను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాలకవర్గ సహకారంతో ఘనంగా నిర్వహించనున్న అర్చకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కేతా శ్రీను, భద్రం తదితరులు పాల్గొనగా పెద్ద సంఖ్యలో భక్తులు స్వామి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
శ్రీమతే రామానుజాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుదురంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్ నమామిహం. కాకినాడ జిల్లా పెదపూడి మండలం పుట్టకొండ గ్రామంలో స్వయంభూ నరసింహ క్షేత్రంలో ఈ రోజు నుంచి నిన్నటి నుంచి అధ్యయనోత్సవ కార్యక్రమాలు, కళ్యాణ మహోత్సవాలు ఏర్పరచబడుతున్నాయి. మాఘశుద్ధ పాడ్యమి నుంచి బహుళ పాడ్యమి వరకు కూడా ఈ కార్యక్రమాలు ఉంటాయి. అంటే ఈ నెల జనవరి 19వ తారీఖు నుంచి ఫిబ్రవరి 2వ తారీఖు వరకు ఈ ఉత్సవాలన్నీ కూడా నిర్విఘ్నంగా, విశేషంగా, ఘనంగా జరిపించడం జరుగుతున్నది. 19వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు అధ్యయనోత్సవ కార్యక్రమాలు, 28ని నుంచి 2వ తారీఖు వరకు కూడా కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో ముఖ్యంగా మనకి 27వ తారీఖు రాత్రి నమ్మాళ్వారి యొక్క పరమపదోత్సవం విశేషంగా ఉంటుంది. ఆ తర్వాత 29వ తారీఖు ఉదయం 3 గంటలకి స్వామివారికి పంచామృత అభిషేకం, అనంతరం దర్శనాలు, 10 గంటలకి స్వామివారికి ఉపనయనం, 3:30కి మధ్యాహ్నం 3:30 నిమిషాలకి రథోత్సవం నిర్వహించబడతాయి. అనంతరం రాత్రి 9:30కి మిగతా ఉత్సవమూర్తులన్నీ కూడా గ్రామ తిరువీధి కార్యక్రమంలో ప్రారంభమై ఎదుర్కోలు పెళ్లి సన్నాహాలు చేయడం జరుగుతుంది. ఆ విధంగా నిర్వహిస్తూ 30వ తారీఖు ఉదయం తెల్లవారి 6 గంటలకి దేవాలయంలో ఉన్నటువంటి కళ్యాణ మండపంలో శ్రీ నరసింహస్వామి వారికి విశేషంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించబడును. అక్కడికి 5వ రోజు మాఘ పౌర్ణమి నాడు ఈ మన దేవాలయం పక్కన ఉన్న తుల్యభాగాన్ని గోదావరి పాయలో చక్రతీర్థోత్సవం నిర్వహించబడును. ఈ మధ్యకాలంలో కళ్యాణ మహోత్సవానికి చక్రతీర్థాన్ని మధ్య భాగంలో ఉన్నటువంటి 4 రోజులు కూడా విశేష హోమాలు, కార్యక్రమాలు, ముఖ్యమైన ఘట్టాలు, తోటోత్సవం ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. 32వ తారీఖు నాడు సాయంకాలం, మధ్యాహ్నం సాయంకాలం ద్వాదశారాధన మరియు పుష్పాంజలి కార్యక్రమం చేసి స్వామికి మళ్ళీ ఆ రోజు పౌర్ణమి కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ విధంగా ఈ కార్యక్రమాల్లోనికి ఈ దేవస్థాన ధర్మకర్తలైనటువంటి బ్రాహ్మలు, తమిళ వైష్ణవులు అందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్నారు నలుమూలలో వచ్చి ఈ కార్యక్రమం వాళ్ళ చేతుల మీదుగా నిర్విఘ్నంగా జరిపించి స్వామివారికి అన్ని సేవలు కూడా చేసుకొని వాళ్ళు తరించి వాళ్ళు మళ్ళీ తిరిగి ఎక్కడెక్కడ వచ్చారో ఆ స్థానాలకు వెళ్తారు. ఈ కార్యక్రమాల్లో పరిసర ప్రాంతంలో గ్రామ ప్రజలు, గ్రామస్తులు వీళ్ళందరూ కూడా విశేషంగా పాల్గొని స్వామివారికి విశేషమైన సేవలు చేసి రథోత్సవాన్ని చాలా ఘనంగా జరిపిస్తూ ఉంటారు. కనుక పరిసర ప్రాంతాలు ఈ విషయం తెలుసుకున్న మిగతా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందని తెలియజేసుకుంటున్నాం. శ్రీమతే రామానుజాయ నమః.